కాసిం తండ్రి లతీఫ్, లతీఫ్ తండ్రి షరీఫ్, షరీఫ్ తండ్రి శంకర్. మతాలు గతాలు మారిన మన తాతలు తండ్రులు మారరురా. మతాలు గతాలు మారిన మన తాతలు తండ్రులు మారరురా.
ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశం రన్నా.
రెండున్నా మనమంతా ఒకటేనన్నా, మన గతమంతా ఒకటేనన్నా. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. కాసిం తండ్రి లతీఫ్, లతీఫ్ తండ్రి షరీఫ్, షరీఫ్ తండ్రి శంకర్. మతాలు గతాలు మారిన మన తాతలు తండ్రులు మారరురా. మతాలు గతాలు మారిన మన తాతలు తండ్రులు మారరురా. మారణహోమం చేసి మానని గాయం చేసి పారెను కన్నీటి దారలు, పారెను రక్తపు టేరులు,
పారెను కన్నీటి దారలు, పారెను రక్తపు టేరులు. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా.
బెంగాల్ మనవే, మనదే విశాల భారతం, బోలో వందే మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ప్రియ భగవద్బంధువులారా, హిందూ బంధువులారా, ఈరోజు దేవుని తొలి గడపైనటువంటి కడప నగరంలో బ్రాహ్మణ పురోహిత సంఘం వారు చాలా దూరం ఈ ఎండలో నడిచి, చాలా దూరం నడిచి ఇక్కడ దాకా ర్యాలీగా శోభాయాత్రగా వచ్చి అన్నమయ్య ఆశీస్సులతో ధర్మాన్ని నిలబెట్టే విషయంలో మనకి శాస్త్రం చెప్పింది, మన శరీరం పురము అని, మన ఊరు పురము అని, మన హితం కోరేవాడే పురోహితుడు అని. మనం పుట్టినప్పటి నుంచి మరణించిన తర్వాత కూడా ఏదైనా క్రతువు చేయవలసిన రిచువల్స్ అంటామే, ఇవన్నీ చేసేవాడే పురోహితుడు. ప్రభుత్వానికి ఎలా అయితే సలహాదారులు ఉంటారో మన కుటుంబానికి ధార్మిక జీవనం సాగించే వారికి అడ్వైస్ ఇచ్చేటువంటి వారు ఎవరు? పురోహితుడు. మన హితుడు, సన్నిహితుడు, స్నేహితుడు పురోహితుడు. కాబట్టి పురోహితం, పౌరోహిత్యం అంటే దేవాలయానికి వెళ్తే అర్చక స్వామి కనబడతాడు. మనం ఏదైనా అర్చన చేయించాలనుకుంటే చేయిస్తారు. వేద పండితులు ఆశీర్వచనం మనం వెళ్ళి పొందుతుంటాం. వారు కూడా పెద్ద పెద్ద దేవాలయాల్లో మనకి కనబడుతూ ఉంటారు. కానీ పురోహితుడు అలా కాదు. మనం ఎంత దూరంలో ఉన్నా మన దగ్గరికి వస్తారు. మనకి చేయించవలసినటువంటి క్రతువు విషయంలో చాలా ఆలస్యమైన, ఇప్పుడు ఎండ భరించడం ట్రాక్టర్ మీద కూర్చున్న మాకే ఇబ్బందిగా ఉంటే చెప్పులు కూడా లేకుండా అది ఎంత ఇబ్బందికరమో నాకు తెలుసు. కానీ అర్చన చేసేవారికి, పౌరోహిత్యం చేసేవారికి తపస్సు జీవితంలో భాగం కాబట్టి, బ్రాహ్మణుడు అంటేనే తపస్సు కాబట్టి, తపహ అంటే తను పర్యంతము కాబట్టి ఇప్పుడు ఉండేటువంటి మోడర్న్ ఏజ్లో ఇలా శిఖ పెట్టుకుని మంత్రం చదువుతూ లోకహితం మమకరణీయం అనేవాడే పురోహితుడు. అవమానం వస్తుంది, ఆటంకం వస్తుంది, హేళన ఉంటుంది, అయినా ఇది మా యొక్క ధర్మము, ఇది మా యొక్క బాధ్యత, మా కర్తవ్యమని పురోహితుడు లోకహితం కోసం ఎవరి సపోర్టు అంటే భగవంతుడు పరమేశ్వరుడు సపోర్టు ఉంది. ప్రభుత్వం నుంచి మిగిలినటువంటి చాలా కులాల వారికి వారిని వారిని గుర్తించడం, వారికి ఏవో పథకాలు ఇవ్వడం, వారికి కావలసింది చేయడం జరిగింది, జరుగుతూ ఉంది. కానీ వీళ్ళకు స్కూలు లేకపోయినా, ప్రభుత్వం నుంచి ఏ పథకం లేకపోయినా వంశపారపర్యంగానో గురువుల దగ్గర నేర్చుకుంటూ పాఠశాల లేకపోయినా కూడా ఈ పురోహిత విధిని ఎలా చేస్తున్నారు సార్ మన యొక్క సమాఖ్య ద్వారా, ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య ద్వారా 5 ఏళ్లుగా వీళ్ళకి పరీక్షలు నిర్వహిస్తూ కొన్ని వేల మందిని పురోహిత ఈ వృత్తిలో కొనసాగేటట్లు, లోకం యొక్క మేలు కోరేటువంటి వాడు బ్రాహ్మణుడు ఏం చెప్తాడండి? లోకా సమస్త లోకా సమస్త లోకా సమస్త మీ అందరికీ తెలుసు. ఇందులో సమస్త అంటే అందరూ, లోక అంటే లోకము, లోకమంతా బాగుండాలని కోరుకుంటాడు. కేవలం మా కులమో మా ప్రాంతమో మా భాషో మా దేశమో అంటూ కార్యక్రమం అయిపోయిన తర్వాత అందరూ బాగుండాలని వేదస్వస్తి చెబుతూ ఏం చెప్తారు? లోకంలో సమయానికి వానలు పడాలి, కాలో వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని లోకోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయ. ఇలా అంటే అపార్థం చేసుకుంటారేమో అని పుష్పగిరి పీఠాధిపతుల వారిని అడిగాను, కొంచెం వివరం ఇవ్వండి, మీరు ఒకవైపేనా అని అనుకుంటుంది ఈ లోకం, అసలే మీడియా వెరితల్ల కదా అంటే చాలా స్పష్టంగా ఇది గుర్తుపెట్టుకోవాలండి. బ్రాహ్మణుడు అంటే సాధువర్తండు. బ్రాహ్మణుడు ఎవరి చెడు కోరడండి. తన పూజ, తన అనుష్ఠానం, తన అర్చనతో పాటు లోకంలో కూడా యాగమో యజ్ఞమో పూజో చేసి ఇతరులు కూడా బాగుండాలి, వారి హృదయము, వారి మనస్సు, వారి ఇంద్రియాలు ఎప్పుడూ బహిర్ముఖం కాకుండా అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని అమ్మవారి లలితలో చెప్పినట్లుగా మన అంతర్ముఖుల్ని చేయడానికి, మన అంతరంగం లోపల ప్రశాంతంగా ఉంచేటందుకు మనకి భగవంతుడు పరమేశ్వరుడు ఇచ్చినటువంటి గొప్ప స్నేహితుడే పురోహితుడు. పురోహితుడు కేవలము మనుష్యుల మేలు మాత్రమే కోరడం కాకుండా పశుపక్షాదుల యొక్క మేలు కూడా కోరుతూ భూత బలిని ఇస్తూ, ఇప్పుడు కాలంలో చెప్పలేం కానీ పూర్వం అయితే ప్రతి పురోహితుడింట్లో కూడా గోవులుండేవి. ఇప్పుడు పరిస్థితి మనకు తెలుసు. అయినప్పటికీ కూడా ఇంత చిన్న వయస్సులో వాళ్ళందరూ పురోహితాన్ని స్వీకరించి లోకం యొక్క మేలు కోరేటువంటి మంత్రాలు చెబుతూ తమకి ఇప్పుడు చూడండి, మేము పైన నుంచున్నాం, కాస్త సౌకర్యం ఉంది, కానీ బండలు కింద బండలు పైన ఎండలు, అయినా అలా నిలబడి వింటూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు బంగారు కొండలు. కాబట్టి మన హితం కోరేటువంటి పురోహితుల విషయంలో ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వానికి ధర్మం, సనాతన ధర్మం పట్ల గొంతెత్తి గట్టిగా నిలబడి మాట్లాడుతూ పోట్లాడుతూ ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ purohithasamakya ద్వారా ఈ పురోహిత వృత్తిని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించి గౌరవించి ఏదైతే పథకాలు రావాల్సి ఉందో మిగిలిన వారికి అందజేస్తున్నారో అలా ఇక్కడ అందజేస్తూ కొన్ని పాఠశాలలు కూడా పెట్టి ఈ యొక్క పురోహిత వృత్తి దానికి సంబంధించినటువంటి విధి విధానాలు చెప్పడానికి మాకు పెద్దలు ఉన్నారు. ఇక్కడ చతుర్వేదాన్ని పఠించినటువంటి కపిలవాయి వారు, అలాగే మన టిటిడి సూపర్వైజర్గా ఉన్నటువంటి మా గొల్లపల్లి వారు, ఇటువంటి పెద్దల సలహాలు తీసుకుని ఈ purohithasamakya ద్వారా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వేలాది లక్షలాది మంది, ఎంతమంది ఉన్నారు purohithasamakyaలు ఇప్పుడు? 2,20,000 మంది ఉన్నారు. మా yamijalanarasimhamurthy గారు చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో మాత్రమే, మళ్ళీ తెలంగాణలో ఇంకా ఉన్నారు. కాబట్టి బ్రాహ్మణ మమ దేవత భూసురులు అని పిలువబడ్డారు. కాబట్టి మనం తలకాయని కాపాడుకుంటేనే మిగిలిన శరీరం ఉంటుంది. మనకి సినిమాల్లో చూసి లేదా ఏదైనా సోషల్ మీడియాలో చూసి మనం బ్రాహ్మణ్యాన్ని అవమానపరుస్తున్నామంటే మన ధర్మాన్ని మనం దిగజార్చుకున్నట్లే, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలా చోట్ల ఇప్పుడు ఫెసిలిటీసు, వాహనాలు వచ్చినాయి. ఈ వాహనాలు లేనప్పుడు పాదయాత్ర చేస్తూనే ఈ లోకంలో ఈ వైదిక సనాతన ధర్మాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చిన వాళ్ళే బ్రాహ్మణులు, పురోహితులు, అర్చకులు. కాబట్టి మనం ధర్మాన్ని కాపాడాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా బ్రాహ్మణ్యాన్ని కాపాడాలి. మనల్ని పరిపాలించేమో అనే పేరుతో పీడించినటువంటి బ్రిటిషు వలసవాదులు కూడా if there is no Brahmins our conversions will go very peaks very quickly అన్నారు. కాబట్టి బ్రాహ్మణుడు వాళ్ళకు అడ్డంగా ఉన్నాడు. అందుకే ధర్మాన్ని నాశనం చేయాలనుకునేటువంటి వాడు సినిమాల ద్వారా మరో మాధ్యమం ద్వారా అవహేళన చేస్తూ ఉంటాడు. ఇక్కడ తన కంఠాన్ని, తన ఆయుర్దాయాన్ని గట్టిగా ఆయుర్దాయాన్ని ఇస్తూ లోకం యొక్క మేలు కోరతాడు. ఎటువంటి చెడు అలవాట్లు లేకుండా లోకంలో శాంతికి కారణమవుతాడు పురోహితుడు. పురోహితుడు మన హితుడు, మన సన్నిహితుడు, మన స్నేహితుడు. అటువంటి పురోహితుడు పురానికి హితము చేకూర్చేవాడు. ఇటువంటి పురోహిత వృత్తిని బ్రాహ్మణ కులవృత్తిగా గుర్తించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి మరోసారి విజ్ఞప్తి చేస్తూ, మేము ఈ కడప నగరంలో చేసినటువంటి ఈ శోభాయాత్ర ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం ప్రభుత్వానికి. ఇది త్వరలోనే గుర్తించి ఏ ఏ డిమాండ్లు అయితే ఉన్నాయో వాటిని purohithasamakya పెద్దల ద్వారా తెలుసుకుని తీరుస్తారని, తీర్చాలని, అది మీ విధి అని ఇక్కడ బహిరంగంగా అన్నమయ్య సాక్షిగా, కడప గడప తొలి గడప వెంకటేశ్వరుని సాక్షిగా కోరుతున్నాం. జై purohita, జై బ్రాహ్మణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.